కాదు కొంచెం అది రాదు.
అవును, ఎందుకంటే ఆవిడ బయటికి రాదు కాబట్టి.
ఆవిడ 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 కుదిరితే ఆవిడ ఇంట్లోనే.
ఆవిడ బయటికి రాదు, ఆవిడ ఎవరిని ఇంటికి పిలవదు.
అవును ఇంట్లో.
అది నిజం.
దీని గురించి మాట్లాడాలండి ఒక్క నిమిషం.
వస్తుందేమో అనుకున్నాను,
లేదు లేదు లేదు, I won't.
ఇది మీరు కూడా చెప్పాలి ఆడియన్స్ కి.
అది అది ట్రూ.
రావద్దనింది
ఆ మమ్మల్ని రావద్దందక్క వాళ్ళ ఇంటికి.
ఎక్కడికి?
ఎక్కడికి,
ఇంటికి.
ఎప్పుడు ఎప్పుడు you said that?
ఎప్పుడు, ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది ఇది?
ఏతో బోలి
ఎప్పుడు జరిగిందో తెలీదా?
అబద్ధం చెప్తుంది.
ఎంత అయింది?
ఎంత అయింది ఏంటి, ఆ తెలుగు ఏంటి అసలు, ఎంత అవడం ఏంటి?
ఎంత అవ్వడం ఏంటి అదే ఎంత అయింది?
Rashi Rashi
ఏమైంది
Sri Sri
accent is coming off.
ఏమైంది ఏమైంది?
చెప్పావా? పాపం రాకన్నావా ఇంటికి?
డైరెక్ట్ అవి నేను మేము అప్పటికే అన్నాం, ఓకే నువ్వు నువ్వు కలవద్దులే,
అవును చెప్పు.
You think if you no this was I tell you when also.
వీళ్ళు chill with your family.
కాదు, ఇది వాళ్ళ uncle ఆ రోజు ఆ Gangster member చెప్పిన రోజా?
I can tell I can tell I tell when. No, అది నాకు తెలియదు.
అది కాదు అది కాదు అది ఉంది ముందు చెప్దాం అది.
కాదు, అది పక్కన పెట్టండి, అదొద్దు, ఆ టాపిక్ వద్దు.
I I was enjoying Rashi is attention. Please అక్కడ స్పాట్ లైట్ పెట్టండి, ఇక్కడ వద్దు, అక్కడనే.
కాదు కాదు, నేను చెప్తా. మనం అప్పుడు స్ట్రైక్ అది జరుగుతున్నప్పుడు ఏమైనా బెంగళూరులో షూట్ చేద్దామని మీరు ఏదో ప్లాన్ చేశారు కదా, అప్పుడు తెలిసినప్పుడు అనింది, మీరు ఇప్పుడు ఏమనుకుంటున్నారు, బెంగళూరులో షూటింగ్కి వస్తే నేను మిమ్మల్ని మా ఇంటికి ఇన్వైట్ చేస్తాను అనుకుంటున్నారా మీరు అనింది.
అవును
అన్నావా నువ్వు?
అన అన లేదు ఇది ఆ chef, sorry, we were shooting in one of the restaurants, no, there I told these people wanted to come to Hyatt and we'll chill in your room.
అన్నావు
I said వద్దు, నా
సో అన్నావు,
అప్పుడు కాదు, ఆ తర్వాత ఇంటి టాపిక్ కూడా వచ్చింది
సో అన్నావు.
వద్దు
బెంగళూరు.
వద్దు,
ఆ
వద్దు వద్దు.
నా రూమ్ నా రూమ్ స్పేస్ వద్దు, నా సాలిట్యూడ్ కావాలి, మీరు అందరూ వెళ్ళండి.
కానీ తర్వాత మళ్ళీ ఫోన్ చేసింది, ఏ సారీ సార్, నేను ఊరికే అట్లా comedy అన్నాను, సీరియస్గా
ఆహా, అది కూడా
యా,
అనలేదు, మీకు ఏం ఆర్డర్ పెట్టాలో ఫుడ్ చెప్పనంటే, వద్దులే
అయిందేంటి?
నాకు
మేడం, మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ మాకు ఎవరికి అర్థం కాక ప్రోగ్రామ్ మా ఇంటికి షిఫ్ట్ చేసుకున్నాం, మీరే మా ఇంటికి రండి అని చెప్పాను.
అదే కదా.
అవును, నేను అక్కడ వెళ్ళింది.